Welcome to M G nine news. Shri Renuka Yellamma జాతర ఏర్పాటు పరిశీలించిన రామకృష్ణారెడ్డి మరియు మండల అధికారులు. ఏడవ తేదీ శనివారం జరగబోయే కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర ఉత్సవాలను విజయవంతం చేయాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి కోసిగి మండలంలోని అన్ని శాఖల అధికారులను కోరారు. మండలంలోని పంచాయతీ కార్యాలయం నందు సర్పంచ్ అయ్యమ్మ ఆధ్వర్యంలో మండల ఎమ్మార్వో వేణుగోపాల్ అధ్యక్షతన వివిధ శాఖల అధికారులు సమావేశమై జాతరను సంపూర్ణంగా విజయవంతం చేయాలని, జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని, విచ్చేసిన భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసి ఎటువంటి లోటుపాట్లు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో సమావేశం నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థమై విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసి కరెంటు తీగలు కిందికి వేలాడకుండా తగిన చర్యలు తీసుకోవాలని, జాతరకు విచ్చేసే భక్తులకు అందుబాటులో ఉండేలా పోలీసు వ్యవస్థ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని, అధిక మోతాదులో మద్యం వంటి మత్తు పదార్థాలు సేవించకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని శాఖల అధికారులతో పాటు మండల రాజకీయ నాయకులు, ఆలయ అర్చకులు, మండల ప్రజలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
భక్తులు వచ్చిన తర్వాత ఆ టైంలో వాడు కంపలు గింపలు తొక్కుని వాడు పంచర్ అయితే కనుక వాళ్ళ వాళ్ళ బాధ వర్ణాతీతం ఉండాలి. కాబట్టి దయచేసి ఈ చిన్న చిన్న కంపలు లాంటివి దయచేసి ఒక క్లీన్ చేయించి కాల్ చేస్తే కనుక ఓ పని అయిపోతుంది. దానికి సంబంధించి మీరు మాకు ఆ పని చేసి పెట్టగలని కోరుతున్నాను. రెండోది, ఇంకా ఏఈ గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తీసుకుంటే మనకు ఆల్రెడీ నేను సీసీ కెమెరాలు పెట్టేయడం జరిగింది. దాంట్లో మన గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పీపీపీపీ రిలేషన్ పెట్టినట్టుగా మేము ప్రజలతో కొంచెం కోఆపరేటివ్ కొంతమంది పిలుచుకొని మాట్లాడితే ఆల్మోస్ట్ చాలా మంది దగ్గరకు వచ్చినారు. మన బసవరాజు కూడా ఆ సర్కిల్లో పెట్టడానికి వాళ్ళను డాక్యుమెంట్ కోఆపరేట్ చేసి ఆడ ఒక రెండు కెమెరాలు వీళ్ళు సెటప్ పెట్టాం. వాల్మీకి సర్కిల్ కూడా మూడు కెమెరాలు పెట్టడం జరిగింది. వాటితో పాటు ఈరోజు పెద్ద లైట్స్ కూడా తెప్పించాం. ఒక వన్ ఫిఫ్టీ వాట్స్ లైట్ తెప్పించి కొంత లైటింగ్ ఉండాలి. అది కూడా ఈరోజు నైట్ కల్లా నేను బిగించేస్తున్నాను. ఈ ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఆ రోజు పవర్ సప్లై అక్కడక్కడ ముందు ముందు రోజే అంటే మనం ఎక్కడైతే
చెప్తారు కానీ బిఫోర్ వస్తారు సార్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చి లోపలికి వెళ్ళిపోతారు, బయటికి తీయమంటే తీయరు.
వెయిట్ వెయిట్ వాటి కోసం
ఏం చెప్తిండ్రు సార్ డిపార్ట్మెంట్ వాడు?
మేము చూసుకుంటాం. అదే అదే.
ఇంకోటి నా ఐడియా ఏమంటే సార్, అక్కడ టెంపుల్ వెనకాల రస్తా ఉంది కదా.
దగ్గర కోసిగి ఎల్లమ్మ జాతర గుడి దగ్గర కూడా మా కార్మికుల సిబ్బందిని పెట్టి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటామని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
మెయిన్గా ముఖ్య ఉద్దేశం జాతర సంపూర్ణంగా విజయవంతం కావాలి ఒకటి. రెండు, ఏర్పాట్లో ఎటువంటి సంఘటనలు జరగకుండా చేయాలనే ఉద్దేశం రెండవ ఉద్దేశం. మూడు, భక్తులకు సంబంధించి వాళ్ళకి సదుపాయాలు కల్పించడం ఈ విషయం.
చేస్తున్న మాటలతో కాకుండా చేతలతో చూపించి అమ్మవారి జాతరని సక్సెస్ చేసే బాధ్యత మన అందరి అధికారుల పైన, రాజకీయ నాయకుల పైన, అందరిపైన ఉంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.